Hi friends, welcome back to our channel SivaArunaDiaries. మన గోదావరి తీరంలో వెలిసిన పవిత్ర క్షేత్రం దక్షిణ కాశీగా పేరుగాంచిన ద్రాక్షారామం గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పు గోదావరి జిల్లాలో కాకినాడకు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, రాజమండ్రికి యాభై కిలోమీటర్లు, అమలాపురానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఐదు పంచారామ క్షేత్రాలలో ఒకటిగా, నూట ఎనిమిది శైవ క్షేత్రాలలో ఒకటిగా ఎంతో గౌరవాన్ని పొందిన శివస్థలం. ఈ యొక్క స్థల పురాణం ప్రకారం ఈ ఆలయము తొమ్మిదవ శతాబ్దమున చాళుక్య రాజ్య వంశీయులైన చాళుక్య భీముడు అను రాజు పునర్నిర్మాణం చేసినట్లుగా తెలియచుంది. పురాణోక్త ప్రకారం త్రేతాయుగమున శ్రీరామచంద్రుడు ఈ ఆలయాన్ని దర్శించి క్షేత్రపాలకులైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని, ఆలయానికి ఉత్తర దిక్కున శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించి ఆరని ప్రతీత. ద్వాపర యుగమున శ్రీకృష్ణుడు అర్జునుడు పదహారవ శతాబ్దమున శ్రీకృష్ణ దేవరాయలు ఈ క్షేత్రాన్ని దర్శించినారు. పూర్వము తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఒక దివ్యలింగమును పొంది తన మెడలో ధరించి లోకమును బాధించుచుండేవాడు. దేవతలందరూ పరమేశ్వరుని యొక్క కుమారుడైన కుమారస్వామిని ఆశ్రయించగా కుమారస్వామి యుద్ధంలో తారకాసురుని మెడలో లింగాన్ని ఐదు భాగాలుగా ఛేదించి తారకుడు పంచప్రాణాలను తీసివేసెను. మెడలో లింగం ఐదు భాగాలు ఐదు చోట్ల పడి పంచారామాలుగా ఆంధ్రప్రదేశ్ నందు విరాజిల్లుచున్నది. అందు ఒక భాగము ద్రాక్షారామ భీమేశ్వరుడు. వారు రెండంతస్తులుగా భక్తులకు దర్శనమిచ్చుచున్నారు. క్రింద భాగమున చీకటి కోణమని పిలువబడుచున్నది. పై భాగమున స్వామివార్లకు అభిషేకాది పూజలు నిర్వహించబడుచున్నవి. పూర్వము శ్రీమతి సతి శివుని భార్య. ఆమె తండ్రి దక్ష ప్రజాపతి అహంకారంతో శివునికి ఆహ్వానం ఇవ్వకుండానే ఒక మహాయోగం ప్రారంభించాడు. సతి తండ్రి యాగానికి వెళ్ళినప్పుడు ఆమె అవమానానికి పరిగణించి పలకరించలేదు. ఆ అవమానంతో సతీదేవి ప్రాణత్యాగం చేసింది. ఈ వార్త విన్న శివుడు కోపంతో తన రూపమైన వీరభద్రుని పంపి యోగాన్ని ధ్వంసం చేశాడు. తాను తన సతీ శరీరాన్ని భుజాలపై వేసుకుని ప్రళయతాండవం చేశాడు. ఆ సమయంలో విష్ణువు చక్రాన్ని పంపి సతీ శరీరాన్ని పద్దెనిమిది భాగాలుగా చేసి భూమిపై పద్దెనిమిది శక్తిపీఠాలు ఏర్పడేలా చేశాడు. ఇందు అమ్మవారి నాభిస్థానము మాణిక్యాంబగా పన్నెండవ పీఠముగా శ్రీచక్ర యంత్రంపై విరాజిల్లుచున్నది.
అష్టాదశ శక్తి పీఠాలను ప్రత్యక్షంగా దర్శించలేని వారు ద్రాక్షారామంలోని ఈ శ్రీ మాణిక్యాంబ దేవిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటే ఆ పద్దెనిమిది శక్తిపీఠాలను దర్శించినంత ఫలితం లభిస్తుందని పురాణాల విశ్వాసం. ఇంతటి పవిత్రత, చారిత్రక గౌరవం మరియు ఆధ్యాత్మిక ప్రకాశంతో వెలిసిన ద్రాక్షారామం క్షేత్రానికి ఒక్కసారి అయినా దర్శనం ఇవ్వడం భక్తుల జీవితంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభవంగా నిలుస్తుంది. ఇది కేవలం పూజా స్థలం కాదు, భక్తి మార్గంలో ఒక మైలురాయ. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.